ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Nine zero four three six.
ఈరోజు ఈ సాయి అభయహస్తాన్ని నువ్వు తప్పకుండా అందుకోవాల్సిందే. ఎందుకంటే పరిష్కారమే లేనటువంటి ఒక సందేహాన్ని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి పరిష్కారాన్ని చూపడం గురువుగా నా బాధ్యత. కాబట్టి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు, ఏదైంది సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు, మంచి పరిష్కారం నీకు దొరకడం లేదని చెప్పి ఇరకాటంలో ఉన్నావు కదూ. మరి అందుకోసమే ఈరోజు బాబా ఈ రూపంలో ఈరోజు ఒక మంచి సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాడు. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు బాబా ఏం చెప్తున్నాడు అనేది నువ్వు తెలుసుకునే తీరాలి. ఎందుకంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఈరోజు ఈ సందేశాన్ని వినమ్మా. ఎందుకంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి సందేహాలు అన్నీ కూడా ఈరోజు నేను తప్పకుండా తీర్చాలని చెప్పి నీ ముందుకు వచ్చాను. మరి ఇంతకీ బాబా ఎందుకు ఇలా చెప్తున్నాడంటే అండి, చాలామంది నిజంగా ఎన్నో ఆలోచనలతో అర్థం కానటువంటి కొంత, అంటే ఏం చేస్తున్నామా, ఏ నిర్ణయం తీసుకోవాలా అనేది అర్థం కాకుండా కొంతమంది ఉంటారు. అటువంటి వారికి బాబా ఇలా చెప్తున్నాడు, బిడ్డ నీ మనసులో ఎందుకమ్మా అంత గూడు కట్టుకుని ఉన్నటువంటి దుఃఖాన్ని అలా నింపుకొని నీలో నువ్వే సతమతమైపోతూ బాధపడుతున్నావు? ఏదైనా కానీ బాబాకు చెప్తేనే కదా తెలిసేదని చెప్పి అంటున్నారు. ముందుగా అండి, ప్రతి ఒక్కరూ కూడా మీ మనసులో ఉన్నటువంటి సంకటాలను అలాగే మీ మనసులో ఉన్నటువంటి సందేహాలను పక్కన పెట్టండి. ఎందుకంటే బాబా ఎప్పుడూ కూడా అందరికీ ఒకే రకమైనటువంటి జీవితాన్ని ఇవ్వలేదు. అలాగే ఒకే రకమైనటువంటి కష్టాలు, ఒకే రకమైనటువంటి సంతోషాలు ఎవ్వరికీ కూడా దక్కవు. ఎవరి జీవితానికి సంబంధించి ఎవరి కర్మల ఫలితంగా ఎవరైతే ఏదైతే చేసుకున్నారో అటువంటి వారికి అటువంటివి దక్కక తప్పదు. కాబట్టి ఏంటంటే కొన్ని సమస్యలను మనం ఎదుర్కోవాలి అని రాసి పెట్టినప్పుడు మనం ఎక్కడున్నా కూడా వాటిని తప్పించుకోలేమన్నమాట. కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండడమే కాకుండా ఈ రోజు కాకపోయినా ముందు ముందు రోజుల్లోనైనా కానీ మన జీవితం అంతో ఎంతో మారుస్తాడు బాబా అనేటటువంటి ధీమా ధైర్యాన్ని కలిగి ఉండాలి. కాబట్టి వెంటనే మన జీవితం అనుకున్న విధంగా మారిపోదండి. దానికంటూ కూడా అంటే సమయం సందర్భం అంటారు కదా, అలా ఏదో ఒక సందర్భం అనేది తప్పకుండా రావాలి. మీరు ఆలోచిస్తూ మీ మనసులో మదన పడిపోతున్నారు కదా, అలాంటి వారిని ఆందోళన చెందకండి. మీకు ఎటువంటి ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ నాకు బాగా అర్థమైపోతుంది. అందుకే నా బిడ్డల కోసం ఇలా చక్కని సందేశాలను పంపిస్తూ ఉంటాను. మంచి నిర్ణయాన్ని, మంచి ధైర్యాన్ని మీరు కలిగి ఉండాలనేదే నా ప్రయత్నం అంటున్నారు బాబాగారు. బాబాగారికి మనం చెప్పుకోవాల్సినటువంటి పని లేదండి. బాబా నాకు ఈ కోరిక నెరవేర్చు, నా జీవితాన్ని ఇలాగే ఉండేలాగా చెయ్యి అని చెప్పి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన జీవితం ఎలా పోతే, ఎలా సాగిపోతే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఆ తండ్రికి మనకంటే ఎక్కువగా తెలుసు. మనం అడగడానికి ముందే బాబా మన జీవితానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ప్రారంభిస్తాడు. అడిగితేనే అమ్మైనా పెడుతుంది అనేది సామెత కదండి. కానీ అమ్మ అడిగి మరీ పెడుతుంది. కానీ తప్పకుండా అది మనల్ని అడిగి పెడుతుంది. మన ఆకలి మనకంటే ఎక్కువగా మన అమ్మకే తెలుసు. అలాగే ఈరోజు మన అమ్మ స్థానంలో ఉండి ఆలోచించేటటువంటి బాబాకు బిడ్డల మనసులో ఏముందో తెలుసుకుని వారి కోసం చక్కని పరిష్కారాన్ని ఈరోజు మనకి ఈ విధంగా చెప్పాలని చెప్పొచ్చారు. కాబట్టే మనం తీసుకునేటటువంటి నిర్ణయాన్ని కూడా బాబాకు ఒకసారి చెప్పామనుకోండి, మళ్ళా ఈరోజు నా బిడ్డ ఇలాగా నాకు చెప్పింది, తను ఏ నిర్ణయం కూడా తనకు సొంతంగా తీసుకోలేదు, నాతో ఒక మాట చెప్పింది అనేటటువంటి సంతోషాన్ని ఆయన కలిగి ఉంటాడు. కొన్ని రోజులుగా నీవు ఆలోచిస్తూ ఉన్నావు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా. అలా నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు, నువ్వు నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు, నువ్వు నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నప్పుడు కూడా నిర్ణయాన్ని నువ్వు తీసుకోలేకపోతున్నావు. అవునా బిడ్డ? సరే, ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా విని చూడు, తర్వాత ఆలోచించుకో. మంచి నిర్ణయం అనేది నీకు తారసపడుతుంది. అలాగే మంచి పరిష్కారం కూడా నీ ముందుంటుంది. నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయం వల్ల నువ్వేంటో ఇతరులకు తెలుస్తుంది. అలాగే నువ్వు ఎంత గొప్ప మనసున్న దానివో పక్కవారికి కూడా తప్పకుండా తెలుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని ఒక శాసనంలా శాసిస్తుంది, నీ జీవితాన్ని మారుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. చూడు బిడ్డ, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే, చూడు ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయాన్ని సాధించలేవు. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నానని నీతో నువ్వు ఫస్ట్ చెప్పుకోవడం ప్రారంభించు. నీతో నువ్వు చెప్పుకోవడం కాకుండా ఆనందంగా కూడా నువ్వు ఉండేలాగా చూసుకో. నీకు ఈ బాబా ఏదైతే ప్రసాదించాడో దాంతో నువ్వు సంతృప్తిగా ఉండాలి. లేని దానికోసం నువ్వు ఎక్కువగా ఆశపడవద్దు. అలా ఆశపడడం తప్పు. కాబట్టి దాన్ని సాధించుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ పక్కవారికి ఉంది, నాకు మాత్రం లేదనేటటువంటి అసూయ మాత్రం నువ్వు అస్సలు కలలో కూడా చెందవద్దు. అదే నీ జీవితంలో సంతోషం అనేది లేకుండా చేస్తుంది. అర్థమవుతుందా?
నీవు ఎప్పుడూ కూడా నువ్వు సంతృప్తిగా ఉండాలి అంటే ఈ పని మొట్టమొదటిసారిగా చెయ్యి. ఏదైతే లేదో దానికోసం నువ్వు పోరాడు, అంతేకాని ఈర్ష్య చెందవద్దు. అలాగే చూడు బిడ్డ, ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి గందరగోళం నుండి నువ్వు బయటపడితేనే నువ్వు చేసేటటువంటి పని మంచిదా చెడ్డదా అనేది నీకు పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి నీ ఆలోచనలను బట్టే ఈ లోకంలో అన్నీ జరుగుతాయని చెప్పి మొట్టమొదటిగా గుర్తుంచుకో. కాబట్టి నువ్వు ఎలా అయితే ఆలోచిస్తావో అలా మంచిగా ఆలోచిస్తే మంచిగా, చెడుగా ఆలోచిస్తే చెడుగానే జరుగుతాయి. కాబట్టి నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయాలే నీకు పునాది. అలాగే ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరి కొందరికి ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది. అలాగే ఏ విధంగా అంటే మీరు జాగ్రత్తగా వీటన్నిటిని కూడా గమనించి అలా చేస్తేనే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావని చెప్పి గుర్తుపెట్టుకో. నువ్వు విజయాన్ని ఇప్పటికే ఎన్నోసార్లు అనుభవించావు, ఇప్పటి వరకు ఇప్పటివరకు ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నావు నేర్చుకుని ఉన్నావు కదా. మరి వాటన్నిటినీ కూడా ఒకసారి తెలుసుకో. ఒక మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి నీ వంతు నువ్వుగా ప్రయత్నించి చూడు. అంతేకాకుండా నీ మనసులో ఉన్నటువంటి సంకటాలను కూడా దూరంగా విసిరి పక్కన పడాయి. అలాగే నువ్వు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఎవరిని అడగాల్సినటువంటి అవసరం లేదు. ఇన్ని రోజులు కూడా నువ్వు అనుభవించినటువంటి కష్టాలు, సమస్యలే నీకు ఒక మంచి నిర్ణయం తీసుకునేలాగా దారి చూపిస్తాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంగా ఉన్నావు కదా, కాబట్టి నీవు ఏ విషయం అనేది ఆలోచించుకోలేకపోతున్నావు. ఈ అభయహస్తాన్ని నీపై ఉంచుతాను. నీ కలలో అయినా సరే ఈరోజు బాబా స్పర్శ నీకు తగులుతుంది. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలకు తగినటువంటి సమాధానం ఈరోజు తప్పకుండా నువ్వు పొందుతావు. నీ దశ నిర్దేశం అన్నీ కూడా ఈ తండ్రిని అడుగుతున్నావు కదా. అవును, ఇప్పుడు నా మాటలు విని ఇప్పుడే నిర్ణయం తీసుకో. సరైనటువంటి నిర్ణయం అనేది నీ ముందే ఉంటుంది. చూడు, జరుగుతున్నటువంటి సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలాగా ఉండాలి. అలాగే నీకు ఏదైనా కానీ సందేహం కనుక ఉంటే నీ కుటుంబ సభ్యుల యొక్క సలహాను మాత్రమే తీసుకొని వారు చెప్పింది కూడా ఒక్కసారి విని సరైనటువంటి నిర్ణయాన్ని నీ జీవితంలో నువ్వు తీసుకోవాల్సి ఉంది. కాబట్టి ఎందుకంటే నీ కుటుంబ సభ్యులే నీకు ఎలాంటి పక్షపాతం లేకుండా, ఎలాంటి అసూయలు లేకుండా మంచి నిర్ణయాన్ని వాళ్ళైతేనే చెప్తారు. వారి అభిప్రాయాన్ని నీతో వ్యక్తపరుస్తారు. కాబట్టి బయట వారిలో కొంతమంది అలా ఉండరు కదా.
ఉంటుంది. కాబట్టి వారికి నీవు ఎప్పుడూ కూడా అవకాశం ఇవ్వనే ఇవ్వద్దు.
ఒకవేళ నువ్వు తీసుకునేటటువంటి నిర్ణయం వల్ల నీకు మంచి జరిగేది ఏదైనా ఉంటే అది చెయ్యొద్దనే చెప్తారు.
నువ్వు సంతోషంగా ఆనందంగా వారి ముందు కనిపిస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా దిగాలుగా ఉంటే వారి ముందు నువ్వు ఓడిపోయినట్లే ఉంటుంది.
అది కూడా వారికి అనుకూలంగా మార్చుకునేటటువంటి అవకాశం అనేది స్పష్టంగా.
కాబట్టి నువ్వు వారి ముందే సంతోషంగా ఆనందంగా తిరగగలగాలి. నీ మనసులో ప్రశాంతమైనటువంటి ఒక వాతావరణం నీకు నువ్వుగా సృష్టించుకోవాలి. ఇకనైనా సంతోషంగా ఆనందంగా ఉంటావని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.